America ముచ్చట్లో ఈరోజు ముచ్చట ఏంటి అంటే ఇది July third and fourth vlogs అనమాట. సో ఆ రోజు వెడ్నెస్డే రోజేమో నేను మైసూర్ బజ్జీ ప్రిపేర్ చేశాను. సో లాగిన్ అవ్వాలి కదా, లాగిన్ అయిపోయి వర్క్ చేసుకుంటూనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్. సో బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి మైసూర్ బజ్జీ ప్రిపేర్ చేశాను. సో చాలా ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలిపేసుకోవచ్చు. అండ్ మీకు హోటల్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే టేస్ట్ వస్తుంది ఇన్స్టెంట్గా కలుపుకున్నా. సో వన్ కప్ మైదా పిండిలో టూ కప్స్ పెరుగు వేసుకొని, లేదా వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోవచ్చు, మన ఇష్టము. సో వేసేసుకొని ఆ తర్వాత కొంచెం ఉప్పు అండ్ వాము వేస్తాను అనమాట నేను, ఎందుకంటే మైదా పిండి అరుగుతుంది అని చెప్పేసి. సో వాము వేసేసి బాగా బీట్ చేసుకోవాలి. మరీ థిక్గా కలుపుకోవద్దు, కొంచెం లూజ్గా కలుపుకోండి. థిక్గా కలుపుకున్నారనుకోండి లోపల మీకు ఉండలాగా కట్టేసి ఉడకదు. సో అదే కొంచెం లైట్ లూజ్గా కలుపుకుంటే మీకు పొంగుతుంది అండ్ లోపల కూడా ఉడుకుతుంది. అండ్ లోవిక్కి లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, సో దానికోసం అని చెప్పేసి మెక్సికన్ స్టైల్లో వాళ్ళు టమాటా రైస్ చేసుకుంటారు. సో అదే ప్రిపేర్ చేశాను, అది కూడా ఈజీగా అయిపోతుంది. అండ్ మీకు బ్యాక్గ్రౌండ్లో నాయిసెస్ వినిపిస్తాయి కదా, ఎందుకంటే నేను బేబీ ఉన్న రూమ్లో ఉండి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అండ్ నాకు కొంచెం ఎక్కువ టైం ఉండట్లేదు అనమాట రోజు వ్లాగ్ పెట్టుకోవడానికి. సో అందుకనే నాకు ఎప్పుడైతే వీలు ఉంటుందో అప్పుడు నేను వీడియోస్ షూట్ చేసినవి ఎడిట్ చేసి ఆ తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే ఇంకా వేయించుతున్నాను. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కువ అయిపోయింది, అందువల్ల ఏమైందంటే కొంచెం ఎక్కువగా ఫ్రై అయినాయి అనమాట. అంటే బ్రౌనిష్ కంటే తర్వాత కలర్లో వచ్చినాయి. సో ఇంకా పక్కన పూల్ మక్కానవి కొంచెం బటర్లో ఉప్పు, కారం కారం కావాలంటే వేసుకోవచ్చు, బట్ నేనైతే లోవిక్ కోసం వేయించాను కాబట్టి కారం వేయలేదు. సో కొంచెం ఉప్పు అండ్ పసుపు వేసేసి బటర్లో వేయించుకోవాలి. సో అవి వేయించుకుంటే కొంచెం వేయించుకున్నారనుకోండి, అంటే సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. నేను దాని మీద పెట్టి వేడెక్కుతుంది అని చెప్పి అలా పెట్టాను అనమాట. సో వేడి ఎక్కువ అయిందనుకోండి, అంటే ఎక్కువసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి అండ్ తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా లాస్ట్ వాయి ఉంటే అది వేయి వేస్తున్నాను అనమాట, అదే చూపిస్తున్నాను. సో చూసాను, నేను కొంచెం లూజ్గానే కలిపాను, మీరు కావాలంటే ఇంకొంచెం టైట్గా కలపచ్చు, బట్ నాకు ఇలా కలిపితేనే బాగా వస్తాయి అని అనిపిస్తుంది, అందుకనే నేను ఇలా కలిపేసాను అనమాట లూజ్గా. సో ఇలా వేసేసుకొని ఆ తర్వాత తిప్పుకుంటూ ఉండాలి. అండ్ నేను వర్క్ చేసుకుంటూ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఒక్కొక్కసారి ఎక్కువసేపు మాడిపోతూ, అంటే మాడిపోవడం కూడా కాదు, కొంచెం ఎక్కువ ఫ్రై అయిపోతున్నాయి అన్నమాట. సో అదే చూసుకున్నాను. అండ్ ఇక్కడ ఎప్పటికప్పుడు నాకు క్లీన్ చేసుకోవడం ఇష్టం అనమాట. అంటే హ్యాండ్సే కానీ ఏవైనా సరే బాగా క్లీన్ చేసుకోవడం ఇష్టము. అండ్ లోవికి బ్రేక్ఫాస్ట్ కోసం వాడికి బెంటో బాక్స్ తీసుకున్నాను. సో బెంటో బాక్స్లో వాడు ఏంటి అంటే అన్నీ ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ ఫిల్ అయిపోవాలి అంటాడనమాట. సో అందుకని చెప్పేసి ఏదో ఒకటి రోజు ఒక ఫ్రూట్, ఒక వెజిటేబుల్ అండ్ ఏదైనా స్నా స్నాక్స్ సైడ్లో ఇస్తానన్నమాట. సో అవన్నీ కడిగి పెట్టేసుకొని రెడీగా పెట్టాను. అండ్ వాడికి బాక్స్లో పెట్టడానికి ఏం పెట్టాలి అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. సో నాకు ఆలోచించుకోవాలి అంటేనే ఒక పెద్ద పని. ఒకసారి నేను అంతా థింక్ చేసేసుకున్నాను అనుకోండి, ఈజీగా నాకు వర్క్ అయిపోతుంది. సో జస్ట్ అది రైస్ అయితే కుక్ అయిపోయింది, కొంచెం చల్లారితే బాక్స్లో పెట్టించినప్పుడు బాగుంటుంది. అండ్ అండ్ ఇక్కడ పీనట్ చట్నీ అనమాట మైసూర్ బజ్జీలు. అండ్ అల్లం చట్నీ అయితే అమ్మ ప్రిపేర్ చేసి వెళ్ళారు ఇండియా వెళ్ళే ముందు. సో ఇదిగోండి tomato Mexican rice, grapes, carrot, small biscuit and ఇంట్లో కప్ కేక్ ఉంది, అది పెట్టామన్నమాట. అండ్ లోవిక్ అప్పుడప్పుడు వాడికి నచ్చని రైస్ పెట్టాను అనుకోండి, రోజుకొక రీజన్ చెప్తాడు. సో స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత బాక్స్ ఓపెన్ చూస్తే ఓపెన్ చేసి చూసామనుకోండి, ఏదో ఒకటి రీజన్ చెప్తాడు. ఒక రోజేమో స్పూన్ లేదని, ఇంకో రోజేమో టైం లేదు, నాకు ఎక్కువ టైం లేదు అంత ఫుడ్ కంప్లీట్ చేయడానికని, ఇంకొక రోజేమో నా ఫ్రెండ్స్ అందరు నేను రోజు అంటే రైస్ తీసుకెళ్తున్నానని చెప్పి నన్ను టీచ్ చేస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు అనమాట. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఎక్కువ మంది రైస్ అలాంటివి తినరు కదా. సో ఎవరైనా ఇండియన్స్ కిడ్స్ రైస్ తీసుకెళ్తే వాళ్ళని లైక్ కొంచెం మాట్లాడతారంట, అంటే వెటకారంగా మాట్లాడతారంట. సో పిల్లలు ఏంటి అంటే వాళ్ళకి ఏం తెలియదు కదా, సో వీళ్ళు ఎప్పుడు రైసే తెచ్చుకుంటారు, రైస్ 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 అని కొంచెం ఏడిపిస్తూ ఉంటారనమాట. సో లోవిక్కి ఎప్పటి నుంచో అలా ఏడిపిస్తున్నారంట, ఇలా రైస్ తీసుకెళ్తున్నావు నువ్వు తీసుకొస్తున్నావు అని. నేను వారానికి వన్ టూ టైమ్స్ మాత్రమే రైస్ ఇస్తాను, మిగతా టైమ్స్లో వచ్చేసి పాస్తా లేకపోతే నూడిల్స్, ఇంకా వచ్చేసి ఎగ్ రోల్ లాగా, అంటే బరోటో రోల్ లాగా చేసి చపాతీలో ఎగ్ వేసి రోల్ చేసి ఇవ్వడము, లేదా దోశలో ఎగ్ వేసి రోల్ చేసి ఇవ్వడము, అట్లాంటివన్నీ చేస్తూ ఉంటాను. బట్ స్టిల్ వాడు ఆ వన్ టూ టైమ్స్ తీసుకెళ్ళినప్పుడు బాగా ఏడిపిస్తారు. అండ్ ఇక్కడ చూడండి లక్ష్య ఎలా అల్లరి చేస్తుందో.
ఏమైంది? ఏం కావాలి నీకు? పాలు తాగావా? తాగావా పాలు?
అరవకూడదమ్మా అలాగా.
యాక్చువల్లీ పిచ్చి కన్నా అమ్మ కన్నా అరవకూడదే అలాగా. షో అరవకూడదా? కావాలని అరుస్తున్నావు కదా. అగో చెల్లి లేచింది, చెల్లి లేచింది. అరిచి అరిచి చెల్లిని లేపేశావు నువ్వు కదా. అరిచి అరిచి చెల్లిని లేపేశావు కదా. ఎందుకమ్మా అరుస్తున్నావా? ఏమైంది? అగో చెల్లి లేచింది.
సో చూసారు కదా ఎలా దబాయించి అరుస్తుందో, అక్కడ ఎవరో ఉన్నట్టు దాన్ని ఏదో అన్నట్టు. ఇంకా దీన్ని అది ఎంత దబాయించి అరుస్తుంది అంటే అంత దబాయించి అరుస్తుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే రైస్ క్రాకర్స్ అని చెప్పి మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా. సో ఇది బ్లూబెర్రీ ఫ్లేవర్ అనమాట. రైస్ అండ్ బ్లూబెర్రీతో చేస్తారు. సో చాలా సాఫ్ట్గా ఉంటాయి, అంటే కొంచెం లైట్ హాట్గా ఉంటాయి, బట్ నోట్లో పెట్టంగానే మెత్తగా కరిగిపోతాయి అన్నమాట. సో అంత ప్రాబ్లం అయితే ఉండదు, వాళ్ళ చేతికే ఇస్తాను. సో నేను పెట్టే వరకు కూడా ఆగరనమాట, వాళ్ళే తినేస్తారు. సో చూడండి మెదిపి చూపిస్తున్నాను మీకు ఎంత సాఫ్ట్ ఉంటుంది అనేది తెలుస్తుందని. అండ్ నేను ఇది ఒక్కటే పెట్టనండి, ఫ్రూట్స్ కూడా పెడతాను. ఫ్రూట్స్ కూడా నేను డైరెక్ట్గా ఏమి ఇచ్చేయనండి, ఒక ఫ్రూట్ ఫీడర్ అని పాసిఫైర్ షేప్లో ఉంటుందన్నమాట. అందులో మనం వాటర్ మిలాన్ కానీ ఏదైనా జ్యూసీ ఫ్రూట్స్ అయితే చాలా ఈజీగా తినడానికి వాళ్ళకి వాళ్ళకి కూడా ఈ జా అంత పెయిన్ రాదు చూ చేసినప్పుడు. హార్డ్ హార్డ్ అయితే వాళ్ళు చూ చేయలేరు కదా, అండ్ జ్యూస్ కూడా రాదు కదా. సో జ్యూసీగా ఉండే ఫ్రూట్స్ అయితే బెటర్ అండి. సో అవి వాటర్ మిలాన్ కానీ మ్యాంగో కానీ ఎక్కువ ఇస్తూ ఉంటాను. సో వాటర్ మిలాన్ పీసెస్గా కట్ చేసుకొని ఆ ఫ్రూట్ ఫీడర్ పాసిఫైర్ దాంట్లో పెట్టేసి లాక్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, వాళ్ళ చేతితో పట్టుకొని పాసిఫైర్ ఎలా చీకుతారో అలాగే చీకుతారనమాట. ఇంకా తర్వాత నేను వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఇది next day July fourth Independence Day, యూఎస్ఏలో independence day అనమాట. సో నాకు పబ్లిక్ హాలిడే.
ఆఫీస్ అయితే ఏం లేదు, బట్ ఫ్రెండ్ వాళ్ళు ట్రిప్కి వెళ్తున్నారు. సో వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ఫాస్ట్ అండ్ కర్రీస్ చేసి ఇస్తాను అని చెప్పాను అనమాట. వాళ్ళు లెవెన్ ఓ క్లాక్ కల్లా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి, అందుకని ఇంకా బ్రేక్ఫాస్ట్ కర్రీస్ ఇస్తే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ తినేసి హెవీగా ఇంకా వెళ్ళిపోతారు. ఎందుకంటే ఫ్లైట్లో ఉంటారు కాబట్టి, ఫ్లైట్లో డొమెస్టిక్ ఫ్లైట్ కాబట్టి ఎక్కువగా ఫుడ్ అయితే ఇవ్వరు, జస్ట్ స్నాక్స్ సోడా అలాంటివి ఇస్తారు. అండ్ మళ్ళీ టూ త్రీ డేస్ తర్వాత కదా వాళ్ళు మళ్ళీ హోమ్ ఫుడ్ తినేది, అందుకని చెప్పి, అండ్ వాళ్ళకి కూడా ప్యాకింగ్ అవన్నీ ఉంటాయి కదా, అందుకని నేను చెప్పి ఇస్తానని చెప్పాను అనమాట. సో పెసరెట్ చేశాను. పెసరెట్టు వాళ్ళ కోసం అని కాదు, మేము ఇంట్లో చేసుకోవాలనుకున్నాము, అందుకని చేశాను అనమాట. సో ఇదైతే నేను పెసలు నైట్ నానపెట్టానండి, మార్నింగ్ టెన్ మినిట్స్ నానపెడతా, అంటే గ్రైండర్ వాష్ చేసుకునే లోపల జస్ట్ నానపెట్టేసి ఉంచుతాను. సో గ్రైండర్ అంతా సెట్ చేసేసుకున్న తర్వాత పెసలు వేసేసి గ్రైండ్ అయిపోతుంది. ఇంకా అవి అలా చేసుకుంటే చాలా హెల్దీ అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. సో ఇంట్లో అందరూ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసారు, నేనే లాస్ట్ ఇంకా ఉన్నాను అనమాట. సో అదే బ్రేక్ఫాస్ట్ ఏమి చేసుకున్నాం అనేది చూపిస్తున్నాను. సో కర్రీస్ ప్రిపేర్ చేసేసానని చెప్పాను కదా. సో కర్రీస్ అయితే ఎగ్ ఫ్రై, ఆనియన్ వేసి చేశాను. అండ్ అక్కడ మీకు పేపర్ కవర్ మీద కనిపిస్తుంది కదా, అది గంగవేలు ఆకులు అనమాట. సో మా ఫ్రెండ్ నిన్న నైట్ ఈవినింగ్ ఇంటికి వచ్చారనమాట. సో తను వచ్చేటప్పుడు తెచ్చారు. అండ్ టమాటా చింతపండు వేసి పులుసులాగా చేశాను ఆ గంగవేలు కూర ఆకుల్ని. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. సో ఇంకా ఆ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ పని అయిపోయింది అండ్ లంచ్ అంటే కర్రీస్ కూడా అయిపోయినాయి. జస్ట్ తినే ముందు రైస్ కడిగి పెట్టేసుకుంటే అది కూడా అయిపోతుంది అనమాట. అండ్ ఇంకా మా హస్బెండ్ లెవెన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేసారు. సో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత యాక్చువల్లీ అయితే బయటకు వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళలేదు. ఇక్కడ పిల్లలు చూడండి ఎలా అల్లరి చేస్తున్నారు.
లోకమ్మ లోకమ్మ లోలమ్మ లోలమ్మ,
Is the shooter divulging?
A shift like this demands the other's attention and respect.
ఏంటి push-ups చేస్తున్నావా?
The alpha could be losing control.
But it could be a last-ditch effort to reassert his
A pushups?
అది పాజ్ పెట్టరా?
dominance.
Pardon me?
Two pushups.
You might want to see this.
I want hundred pushups. Pushups. Lolamma Lolamma Lokamma Lokamma, ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావు?
క్లిప్ ఏదే? క్లిప్ పడేసావా? క్లిప్ ఏది? పెట్టాను కదా, క్లిప్ ఏది? యాడ పడేసావు?
Who is bad girls? Lolamma Gagamma.
అరు కొట్టు కొట్ట కొట్ట కొట్టి లాగే కురికేదండి కురికి.
లోలాక్షి, లోలాక్షి, ఏ లోలాక్షి,
అమ్మ అమ్మ అమ్మే
ఇచ్చుడు ఇచ్చుడు. క్లిప్ ఏది? ఎక్కడ పడేసావు?
లాగి లాగి అక్క లాగి లాగే లాగనివ్వలేదా? ఏమైందమ్మా?
సో చూసారు కదా, అలా ఆడుకుంటున్నారు. అండ్ క్లిప్ పడేసింది, ఆ హెయిర్ అంతా కళ్ళ మీదకి వస్తుందని జస్ట్ టిక్ టాక్ క్లిప్ పెట్టాను, బట్ అదంతా పడేసింది. అండ్ ఇంక ఇది నైట్ చెప్పాను కదా, July fourth Independence Day night fireworks జరుగుతాయి అన్నమాట. సో మా ఇంటి దగ్గర నుంచి కొంత ఫైర్ వర్క్స్ కనిపిస్తుంటే జస్ట్ షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూడండి. అండ్ మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కూడా కామెంట్ చేయండి.